E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ కాలేజ్ సర్కిల్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లో ఉన్నాము. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చాలా ప్రతిష్టాత్మకంగా మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పేదవాడికి ఇంత ముద్ద పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచనతో వివిధ కారణాలైతే వివిధ వ్యాపారరీత్యా ఈ ప్రాంతానికి కదిరికి కావచ్చు, వివిధ ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో కావచ్చు, మరి ఈ యొక్క అన్నా క్యాంటీన్ ద్వారా మరి ప్రతి ఒక్క పేదవానికి ఇంత ముద్ద పెట్టాలనే సంకల్పంతో, మంచి సంకల్పంతో అన్నా క్యాంటీన్లు అనేటువంటివి ఏర్పాటు చేశారు. మరి దానిలో భాగంగా మన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క చేతి స్వహస్తాల మీద ఈ మన కదిరిలో ఈ అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభమైంది. దానిలో భాగంగా ప్రతిరోజు కూడా నిత్యం కూడా దాదాపు ఎంతమంది వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్ ద్వారా రుచికరమైనటువంటి నాణ్యతమైనటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి ఈ యొక్క అన్నా క్యాంటీన్ ద్వారా
అన్నం 400 గ్రాములు పెడుతున్నారా?
మరి ప్రభుత్వ మెనూ ఏదైతే ఉందో మెనూ ప్రకారము ఇక్కడ అన్నా క్యాంటీన్ ద్వారా మనకి అన్న ప్రతినిత్యం కూడా ఉదయం టిఫను, మరి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా మనకు అందిస్తున్నారు. ప్రతి వారంలో ఒక అంటే సోమవారం ఏమేమి ఇవ్వాలి, మంగళవారం ఏమి ఇవ్వాలి, బుధవారం ఏమి ఇవ్వాలి, ఆదివారం గురువారం ఏమి ఇవ్వాలి, శుక్రవారం ఏమి ఇవ్వాలి, శనివారం ఏమి ఇవ్వాలి, అంటే ప్రతి ఒక్క రోజు కూడా ఏమేమి ఇస్తారనేటువంటిది కూడా స్పష్టంగా అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక అనేటువంటి నియమం కూడా ఒకటి పెట్టారు. మరి ఇదంతా కూడా అన్నా క్యాంటీన్లో ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి ఆ మెనూ ప్రకారము భోజనం సదుపాయం అనేటువంటిది మరి ఇక్కడ కల్పిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వము. దీనిలో భాగంగా మరి ఈరోజు మనం చూస్తున్నాం, అంటే ఈరోజు మనకి ఏది ఏంటి అనేటువంటిది ఈ మెనూ ద్వారా మనము ఈ మెనూ ద్వారా కూడా అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేటువంటి వారికి మరి ఇడ్లీ పూరి అయితే 3, మరి ఉప్మా పొంగల్ 250 గ్రాములు, వైట్ రైస్ 400 గ్రాములు, చట్నీ పొడి 15 గ్రాములు, సాంబార్ 150 గ్రాములు, మిక్చర్ 25 గ్రాములు, కూర 100 గ్రాములు, పప్పు సాంబార్ 120 గ్రాములు, పచ్చడి 15 గ్రాములు, పెరుగు 75 గ్రాములు అని మరి ప్రతి ఒక్క రోజు జరగబోయేటువంటి ఈ యొక్క అన్నా క్యాంటీన్ ద్వారా ఇచ్చేటువంటిది ఒక ఆదివారం తప్ప మరి ప్రతిరోజు కూడా మనకి అందిస్తున్నారు. మరి ఈ సువర్ణ అవకాశానికి గతంలో కూడా మనం చూసాం, అన్నా క్యాంటీన్ ద్వారా పేదవానికి ఇంత ముద్దు పెడుతున్నారు అనేటువంటిది మరి చాలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్క మండల స్థాయిలో కూడా ప్రతి పేదవానికి కడుపు నింపాలనేటువంటి ఆలోచన అవుతారు. మరి కదిరి ప్రాంతంలో మనం ఒకసారి గమనిస్తే వివిధ వివిధ కారణాల రీత్యా మరి కదిరి ప్రాంతానికి వేలాది మంది వస్తూ వెళ్తుంటారు. మరి కొంతమంది అయితే హోటల్లో తినలేనటువంటి ఆడున్నటువంటి పరిస్థితుల్లో కొంతమందికి వీలు కాదు. మరి అటువంటి వారికి కూడా చాలా రుచికరమైనటువంటి నాణ్యతమైనటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి భోజన సదుపాయము అన్నా క్యాంటీన్ ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మనకు అందిస్తుంది. దీనికంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో, అలాగే యువ నాయకులు మరి నారా లోకేష్ గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క అన్నా క్యాంటీన్ అనేటువంటిది మనకి అందుబాటులోకి వచ్చింది. మరి దీనిలో భాగంగా గతంలో ఎక్కడైతే అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారో మరి అదే ప్లేస్లో అన్నా క్యాంటీన్ ఆర్ఎంబి బంగ్లా కానుకొని అన్నా క్యాంటీన్ అనేటువంటిది రన్ అవుతుంది. మరి ఈరోజు మెనూ ఏం పెట్టారు ఏంటి అని ఒకసారి అడిగి తెలుసు. మీరేనా ఇక్కడ? మీరేనా సార్? మరి ఇక్కడ మేనేజ్మెంట్కి సంబంధించి చిన్న గారు ఉన్నారు. మరి చిన్న గారు ప్రతిరోజు ఏమేమి ఐటమ్స్ ఇస్తున్నారు, ఎంత మాత్రము భోజనం అంటే ఆడ 400 గ్రాములు భోజనం అనేది ఇచ్చారు.
అవును.
మరి ఈ మెనూ ప్రకారం పెరుగు ఎంత ఈరోజు అంటే ప్రతి డే బై డే ఈరోజు ఒక డిన్నర్, రేపు ఒక డిన్నరు, మర్నాడు ఒక డిన్నర్, అట్లా ఆదివారం సెలవు అంటున్నారు. ఆ డోర్ డే ఒకరోజు.
ఆదివారం వారంలో ఒకరోజు సెలవు ఉంటుంది.
ఓకే, ఏమేమి ఇస్తారు ఒకసారి?
మండే వచ్చి డైలీ ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ టైం ఇడ్లీ రెగ్యులర్గా ఉంటుంది. ఇడ్లీతో పాటు ఒకరోజు ఉప్మా, ఒకరోజు పొంగల్, ఒకరోజు పూరి వస్తుంది. పూరి వచ్చేసి 3 ఇస్తాము, ఇడ్లీ 3 ఇస్తాము, పొంగల్ ఉప్మా 200 గ్రాములు ఇస్తాము, రైస్ అయితే 400 గ్రాములు ఇస్తాం. పొంగల్ 250 గ్రాములు పెడతాం, ఉప్మా కానీ పొంగల్ కానీ. రైస్ అయితే మాత్రం నాకు ఖచ్చితంగా 400 గ్రాములు. సాంబార్ 150 గ్రాములు, పెరుగు కర్రీ వచ్చేసి 75 గ్రాములు కర్రీ ఉంటుంది, 20 గ్రాములు పెరుగు ఉంటుంది, 15 గ్రాములు మిక్చరు, కారం పొడి, ఊరగాయగా వేస్తాను.
సార్ ఇప్పుడు ఈ ఎంత 5 రూపాయల ఇది ప్లేట్?
కేవలం 5 రూపాయలకి. 5 రూపాయలకి 3 ఇడ్లీ ఇస్తాము, 5 రూపాయలకి ఒక పొంగల్ పెడతాము, ఉప్మా పెడతాము, రైస్ పెడతాము.
5 రూపాయలు. ఎంతమందికి అని ఉంటుంది సార్?
అంటే ఒక రోజుకి లిమిట్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ 450 మందికి వస్తుంది, మధ్యాహ్నం రైస్ 500 మందికి, నైట్ డిన్నర్ వచ్చేసి 250 నుంచి 300 మందికి ఇస్తాం.
ఓకే, మరి చాలా thanks sir. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా మరి గౌరవ నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రీతమ నాయకులు, మరి అలాగే నారా లోకేష్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి గారు, మరి ముఖ్యంగా కదిరి ప్రీతమ నాయకులు గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు మన కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క అన్నా క్యాంటీన్ అనేటువంటిది ప్రతి ఒక్క పేదవానికి రుచికరమైనటువంటి, నాణ్యతమైనటువంటి, మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం అందించాలనేటువంటి సంకల్పంతో మరి ఈ యొక్క అన్నా క్యాంటీన్ లేని ద్వారా మనం సోషల్ మీడియాలో గతంలో చూసాం, అన్నా క్యాంటీన్ ఉంటే బాగుంటుంది, అన్నా క్యాంటీన్ ఉండాలి అని. మరి అన్నా క్యాంటీన్ ద్వారా చాలా వేల మందికి, రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మందికి కూడా ప్రతినిత్యము టిఫిన్ భోజనం, రాత్రి భోజనం ఒక ఆదివారం తప్ప మరి అందరికి కూడా ఈ యొక్క రుచికరమైనటువంటి, మంచి ఆరోగ్యకరమైనటువంటి, మంచి క్వాలిటీ కలిగినటువంటి ఈ యొక్క భోజన సదుపాయం, టిఫిన్ సదుపాయం కల్పిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మన కదిరి ప్రాంతం, మన కదిరి నియోజకవర్గ ప్రజల తరపున మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం.
జనాల్ని అడగండి.
బాగుందా? మరి గతంలో ఇప్పటికి డిఫరెన్స్ ఏమైనా ఉందా? భోజనం మీరు ఎప్పటి నుండి ఇక్కడ తింటున్నారు?
మేము స్టార్ట్ అయినప్పుడు తింటానే ఉన్నాం ఇక్కడ.
ఎట్లుంది?
బాగుంది.
ఇక్కడ బాగా వడ్డిస్తున్నారు?
బాగా వడ్డిస్తాను, బాగా వడ్డిస్తాను, బాగుంది ఇక్కడ.
అవునా?
బాగా డైలీ బాగా తింటానే, ఓపెన్ అయినప్పుడు తింటానే ఉన్నాను డైలీ. బయలుదేరి నేను డైలీ వస్తాను నేను.
ఓకే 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 అన్న. నా ఎట్లుంది భోజనము? బాగుందా?
బాగుండదు, బాగుంది సార్, బాగుంది.
బాగుందా? అంటే డైలీ వస్తారా మీరు? ఎట్లా ఎప్పుడన్నా కదిరికి వచ్చినప్పుడు?
ఈరోజు వచ్చిన కదిరికి.
ఈరోజు వచ్చినారా? మరి ఏమేమి ఇచ్చినారు ఇక్కడ?
ఇక్కడ పప్పు, సాంబారు, పెరుగు, ఈ ఊరగాయ బాగుంది, మంచిగా ఉంది బాగా.
అంటే మీకు మంచి ఓకే. నా బాగుందా భోజనము?
బాగుందన్న, బాగుంది.
బాగుందా? ఏమేమి ఇచ్చారు మీకు?
అన్నము పప్పు, ఇది పళ్ళెము, ఊరగాయ, పెరుగు.
ప్రతిరోజు వస్తారా లేకపోతే మీరు రోజు వస్తారా లేకపోతే ఎప్పుడైనా పని యా ఊరు మీది?
రోజు వస్తూ ఉంటాం. మాది పుట్టపర్తి.
పుట్టపర్తి. ఓకే. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము వివిధ ప్రాంతాల నుండి వివిధ కారణాల రీత్యా కదిరికి వచ్చేటువంటి వ్యక్తులకి ప్రతి ఒక్కరు కూడా మంచి రుచికరమైనటువంటి, నాణ్యతమైనటువంటి, క్వాలిటీ కలిగినటువంటి, మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందిస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి, కూటమి ప్రభుత్వానికి మరొకసారి మన ఈ News తరఫున, మన కదిరి ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాం.